కుత్బుల్లాపూర్ బాలయ్య బస్తీ గాలిపోచమ్మ బస్తీలో నిన్న జరిగింది హైడ్రా కూల్చివేతలను సందర్శించిన ఎంపీ ఈటెల రాజేందర్. పేదల ఇల్లు కూల్చడం అన్యాయం, వారి కన్నీరు మీకు ఉసురులాగా మారి మీకే మంచిది కాదు. ఇక్కడ వాళ్ళు కొన్ని సంవత్సరాల నుండి గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నారు. మీకు ఏమైనా కోపం ఉంటే బ్రోకర్లపై చూపించండి, వారిని జైల్లో వేయండి. పేద ప్రజలపై పడితే మేము సహించేది లేదు. పేద ప్రజలపై బతుకమ్మ పండుగ రోజే ఇలా చేయడం మంచిది కాదని, హైడ్రా ప్రతాపం పేదవాళ్లపై కాదు, దమ్ము ధైర్యం ఉంటే ప్రధాన ప్రాంతాల్లో జరుగుతున్న అక్రమాలపై నిలదీయండి, వాటిని ఆపండి అని ఈటెల కోరారు.
ఇక్కడ అక్కడ ముందుకు పోదాం, అక్కడ పోతే అక్కడ పోదాం.
ఫోటో తీస్తున్నాడు.
పోవచ్చు, నడుచుకుంటా పోవచ్చు. లేదు, కొంచెం దగ్గరే, కొంచెం దగ్గరే, ఒక హాఫ్ కిలోమీటర్ అంతే, హాఫ్ కిలోమీటర్.
అక్కడ ఎన్ని ఉన్నాయి? ఎన్ని కూలగొట్టిండ్రు?
అక్కడ బాగానే ఒక డెబ్బై వరకు కిలోమీటర్,
దూరం ఉంది కొంచెం, మరీ దగ్గరికి పోకు, దూరం ఉంది.
డెబ్బై డెబ్బై వరకు.
ఇది వెనకరా,
అంటే ఇక్కడ అక్కడ ఒక నాలుగైదు దగ్గర మొత్తం
కొంచెం వెనక్కి వచ్చేసి.
కొంచెం వెనక్కి వస్తే అందరికి వస్తుంది కదండి.
కలిపి మూడు వందలు గులగొట్టేశారు.
పంపి మీ గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో ఇచ్చేసేసి. అదేనా?
మొత్తం కలిపి మూడు వందలు గులగొట్టేశారు. మేము ముప్పై సంవత్సరాలు అవుతుంది సార్ ఇక్కడే ఉన్నాము. అంటే మా తాతలు మామలు పనిచేసే వాళ్ళము. ఇక్కడ మిషన్లు ఉండే పాత రెండు, ఆ మిషన్లు ఉన్నప్పుడు ఇక్కడే పనిచేసి కొందరు చనిపోయారు. అలా మిషన్ అలా కాళ్ళు పోయి చేయిలు పోయి చనిపోయిన వాళ్ళు, కోరిలా పడి చనిపోయిన వాళ్ళు.
ఏం మిషన్లు ఉండే?
కంకర మిషన్లు ఉండే సార్ అప్పుడు. రాయి కొట్టడము, బెందడు కొట్టడము, లోడింగ్ పని అందరూ లోడింగ్ పని చేసిన వాళ్ళు, లేబరు, హోటల్ పెట్టుకున్న వాళ్ళు.
అంటే వీళ్ళ ఏ కులం వాళ్ళు ఎక్కువ?
వడ్డెర ఎక్కువ ఉన్నారు సార్. ఎస్సీ ఉన్నారు, ఎస్టీ ఉన్నారు, యూపీ వాళ్ళు అందరూ ఇక్కడ బతకనికి వచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు. అంటే కొందరు హోటళ్ళు ఇప్పుడు నిత్యావసర రోజు రోజు ఏముంటాయి అట్లా హోటల్ పెట్టి అది పెట్టి అట్లా బతికిన వాళ్ళు ఉన్నారు. మిషన్ల దగ్గర దుకాణాలు పెట్టి ఉన్నారు. ముప్పై సంవత్సరాలు అవుతుంది సార్.
మీరు ఎవరు చేస్తాం సార్?
మేము వేరే దగ్గర ఎక్కడ ఉండలేము.
ఇగో బతుకం సార్, మీ కాలు మొక్కుతాం సార్. చచ్చిపోమంటే కోరి వాళ్ళు చచ్చిపోతాం. ఏం చేయాలి సార్ మేము?
ఆ నువ్వు త- చేసిన తప్పు ఏంటంటే ఎకరాలు ఎకరాలు కబ్జా.
సారు సార్ కంచె మిషన్ ఇస్తే వస్తాం సార్.
అన్న కొంచెం
మేము చచ్చిపోమంటే చచ్చిపోతాం సార్.
కరెంట్ స్తంభాలు కూడా మొత్తం పలగొట్టేసింది సార్.
సార్ మా సార్ మేము ఏమన్నా మాట్లాడితే మమ్మల్ని వదిలేదు సార్, మమ్మల్ని కొట్టాలి సార్.
బ్రోకర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, పెద్ద పెద్దోళ్ళు ఆక్రమించుకోగా ఒకవేళ మూడు వందల ఎకరాలు మిగిలింది నిజమే అయితే వీళ్ళ గుడిసెలు మాత్రం మూడు వందలు నాలుగు వందలే. ఆ గుడిసెల కింద ఉన్న భూములు ఓ నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు ఉంటుంది తప్ప మూడు వందల ఎకరాలు లేదు. గా గుడిసెలు కూలగొట్టి పేపర్లలో, మీ ట్విట్టర్లలో, మీ సోషల్ మీడియాలో పదిహేను వేల కోట్ల రూపాయల జాగ మిగిల్చిన అని చెప్పి చెప్పుకుంటారు కదా, మీకు ఏమైనా సిగ్గుందా అని చెప్పి అడుగుతున్నాను. మీకు సిగ్గుందా అని చెప్పి అడుగుతున్నాను. నేను నేను అడుగుతున్నా, ఒకవేళ ఒకవేళ మీరు మీరు కూలగొట్టదలుచుకుంటే మీరు కూలగొట్టదలుచుకుంటే ఈ భూమిని అమ్ముకొని మీరు డబ్బులు చేసుకోదలుచుకుంటే మీరు వచ్చి ఆ బస్తీ వాళ్ళతో మాట్లాడండి. ఇక్కడ ఐదు బస్తీలు ఉన్నాయి. ఇక్కడ నరసింహ బస్తీ అని, సాయి నగర్ బస్తీ అని, గాలిపోచమ్మ బస్తీ అని, బాలయ్య బస్తీ అని, ఏ ఐదు బస్తీలు అయితే ఉన్నాయో బస్తీ పెద్దలతో మాట్లాడి, అయ్యో మీరు ఇక్కడ ఈ తాడి చెట్టు లోతు గొయ్యి గొయ్యిలల్లా పిల్లలకు ప్రమాదం ఉంటుంది, మీకు ప్రమాదం ఉంటుంది అని చెప్పి నిజంగా నీకు మానవత్వం ఉంటే వచ్చి వాళ్ళ గు మీకు అమ్మ మీకు ఇంతకంటే మంచి డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, ఇంతకంటే మంచి జాగాలో మీకు భూములు ఇస్తామని చెప్పి కౌన్సిలింగ్ చేయాలి. కానీ ఎవరితో సంప్రదించకుండా పిల్లలు జల్లలు సామాన్ అంతా కూడా కళ్ళ ముందే ఇలా బుల్డోజర్ల కింద ఆ టిప్పర్ల కింద వేసి నలి నలిపేస్తూ ఉంటే కన్నీరు మున్నీరై కన్నీరు మున్నీరై ఏడుస్తున్నా కూడా కనికరించలే ఇలా ప్రభుత్వం. అంటే ఎంత నిజాం సర్కారోడు కూడా ఆనాటి రాజులు కూడా ఇంత నీచంగా లేకుండా లేకుండొచ్చు, అలాంటి పరిస్థితి ఉంది. నేను ఒకటే నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, మీరు హైడ్రా సంస్థ పెట్టుకున్నారు. హైడ్రా సంస్థ పెట్టుకున్న నాడు ప్రజలు ఆశించిండ్రు ప్రభుత్వ భూములలో పెద్ద పెద్ద బిల్డర్లు కట్టుకున్న వాటిని కూల్చేస్తారు అనుకున్నాం. మీరు ప్రభుత్వ స్థలాల్లో పెద్ద పెద్ద దుర్మార్గులు నాయకుల వాటిని కూల్చేస్తారు అనుకున్నాం. కానీ మీ హైడ్రా పేదోళ్ళ ఇళ్ళను కూలగొట్టి పేదోళ్ళ కన్నీళ్లతో చెలగాట మారుతారని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేయలే. ఇలా రంగనాథ్ మరి ఎందుకు ఆయన ఆయన ఏం ఆదేశాలు ఇచ్చిండో, తన కిందున్న అధికారులు ఏం చేసిండ్రో కానీ ఇవాళ వచ్చి చూడు. ఇవాళ నేను అడుగుతున్నా మీకు దమ్మ, ఒకవేళ నిజంగానే కనుక పాత వాళ్ళు కాదు కొత్త వాళ్ళు కూడా వేసుకున్నారు, వేసుకుంటారు కావచ్చు. ఇలా ఎంత వేసుకున్నారు? ఇలా హైటెక్ సిటీలో వంద ఎకరాల భూములు కబ్జా పెట్టేవాళ్ళు లేరు. ఇవాళ మీరు శంకర్ హిల్స్ గురించి మాట్లాడుతున్నారు, మూడు వందల నలభై ఎకరాల గురించి. ఇవాళ వంద కోట్లకు ఎకరం విలువైన భూములలో రియల్ ఎస్టేట్ వ్యాపారుల గురించి రోజు పేపర్ రాస్తున్నారు. వాళ్ళ మీద చర్య తీసుకునే దమ్ము మీకు లేదు. నోరు లేని వాళ్ళు కాబట్టి, దిక్కు లేని వాళ్ళు కాబట్టి, పేదరికంలో మగ్గే వాళ్ళు కాబట్టి ఇలా వాళ్ళ గుడిసెలు మాత్రం నువ్వు బుల్డోజర్లు పెట్టి కూలగొడుతున్నావు. ఇది నీకు మంచి జరుగుతుందని చెప్పి అడుగుతున్నాను. పేదవాళ్ళ కన్నీళ్ళను చూసినోడు, పేదవాళ్ళ గూడును చెదరగొట్టినోడు, పేదవాళ్ళ జీవితాలతో చెలగాట మాట్లాడేవాడు మంచి ఎవరికి మంచి జరగదు. వాళ్ళు చెప్తున్నారు, మా పిల్లలు ఫస్ట్ తరం మేము ఎవరైనా చదువుకోలేదు సారు, మా తాత చదువుకోలే, మా నాన్న చదువుకోలే, మా పిల్లలు ఇవాళ చదువుకుపోతున్నారు. ఆ పిల్లల పుస్తకాలు కూడా తీయలేదు. ఆ పిల్లలు చూస్తుంటే దుఃఖం వస్తుంది అసలు. ఆ పిల్లలు కింద కింద పిల్లలు చూస్తే దుఃఖం వస్తుంది అసలు. ఎట్లుంటున్నారా మీరు ఇక్కడ అంటే మాకు వేరే దిక్కులు అంటే కరెంటు లేదు, కరెంటు తీసేసినాం, తాగే నీళ్ళు తీసేసినాను, ఏం ఏంటిది నువ్వు, వీళ్ళు ఎవరు వీళ్ళు వీళ్ళైనా పరాయి పాకిస్తాన్ వాళ్ళ వీళ్ళు, వీళ్ళైనా బంగ్లాదేశ్ వాళ్ళ, వీళ్ళు భారత మాత బిడ్డలు కాదా వీళ్ళు, తెలంగాణ బిడ్డలు కాదా వీళ్ళు, బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు కాదా? ఒకవేళ నీ కుటుంబానికి అది జరిగితే, నా కుటుంబానికి అది జరిగితే ఇలా మీరు ఎట్లా ఫీల్ అవుతారో ఆలోచించండి. సాటి మనిషిని కన్నీళ్ళని అర్థం చేసుకున్నాడు, సాటి మనిషిని యొక్క బాధను అర్థం